Praise lord. సామెతలు పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. అవునండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు దీర్ఘాయుష్నిస్తాడు. పక్షిరాజు యవ్వనములే నీ యవ్వనమును నూతనమగునట్లుగా దేవుడు చేస్తాడండి. ఆరోగ్యము, సంతోషము, సమాధానం ఇస్తాడండి. దేవుడు పరిశుద్ధుడండి. మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమంటున్నాడు. మన హృదయాలు ఎటువంటి మలినం లేకుండా, మన హృదయంలో కోపము, ద్వేషము, అసూయలు, పగలు, ప్రతీకారాలు ఇటువంటి చెడ్డ లక్షణాలను మనం విడిచిపెట్టి దేవుని మార్గాల్లో నడుచుకున్నప్పుడు మరి మనం ఎంతో సమాధానంగా ఉండగలుగుతాం. శాంతి, సమాధానం, నెమ్మదితో ఉన్నప్పుడు ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. మరి ఆయుష్ను కూడా దేవుడు పొడిగిస్తాడండి. హిజ్కియా అనే ఒక వ్యక్తి ఉంటాడు బైబిల్ గ్రంథంలో. మరి మరణకరమైన రోగంతో బాధపడుతున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఎదుట సాగిలపడ్డాడు. దేవునికి విధేయత చూపించాడు. గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసుకున్నాడండి. అప్పుడు తన ఆయుష్ పొడిగించబడింది. మరి ఈ రోజున మీరు ఏ యొక్క అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ దేవుని మీద ఆధారపడండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. అప్పుడు దేవుడు మీకు దీర్ఘాయుష్నిచ్చి, దీవించి, ఆశీర్వదించి సమాధానకరమైన జీవితాన్ని, తృప్తికరమైన జీవితాన్ని దేవుడు మీకు ఇచ్చి నడిపిస్తాడండి. మరి అట్టి కృపలో దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి తన మార్గాల దేవుడు నడిపించునుగాక. Amen. God bless you.